రాత్రికాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా పరలోకపు తండ్రి, నిరంతరము స్తుతింపబడుతున్న దేవా, నిన్ను ఘనపరుస్తున్నాం. వేల్పులలో నీ వంటి వాడెవరు నాయనా? స్తుతి కీర్తనల బట్టి పూజనీయుడవు నీవే, మహాఘనుడవు, పరిశుద్ధుడవు, నిర్దోషుడవు, నిష్కల్మషుడవు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్న దేవుడవు నీవే. ఆకాశ మండలము కంటే హెచ్చైన మా ప్రధాన యాజకుడా, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. ఈ రాత్రి సమయాన్ని మీరు మా జీవితాల్లో ప్రసాదించినందులకు నీకు స్తోత్రాలు. పగలంతయును ఎబెనెజరువై కాపాడినందులకు స్తోత్రాలు. ఈ రాత్రి సమయమున నీ వాక్యం ద్వారా మా హృదయాలలో మీ యొక్క ఆత్మీయ బలము మాకు అనుగ్రహించండి. ఈ రాత్రి నాయన, ఎవరైతే దుఃఖములతో, వేదనలతో ఆదరణ లేకుండా ఉన్నారో వారిని ఆదరించండి. వారి దుఃఖమునకు కారణమును ఎరిగే ఉన్నాం నాయన. ఏ సమస్యలైతే గుండెలు పట్టి పీడిస్తున్నాయో వాటి నుండి వారికి విడుదల కలిగించండి. ఆ సమస్యలను మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందునైనా నీ బిడ్డలు అయిన వారిని పోగొట్టుకొని ఉండి దుఃఖపడుతుంటుండగా సహాయం చేయండి. ఆ మరణ వైరాగ్యము నుండి విడుదల పొంది సహజంగా వారు వారి జీవితాన్ని కొనసాగించుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి చదువుకుని విద్యార్థులను బలపరచండి ఆయన. వారు బాగుగా మార్కులు సంపాదించుకుని ఉద్యోగ అవకాశములకు దిశగా వెళ్ళటానికి మీ సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే గర్భఫలములు లేని స్థితిలోనున్నారో వారిని ఈ రాత్రి దర్శించి వారికి ప్రియ కుమార్తెలకు గర్భఫలము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి గర్భిణీ స్త్రీలను మీరు దర్శించండి. బీపీ, షుగర్ లాంటి ఎలాంటి అనారోగ్యాలు వారికి వాటిల్లకుండా వారిని మీరు ఆదుకొనమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నీ ప్రియులందరికీ నాయన మీ నామములో మీ ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. మరి ఎవరైతే నేను ఆసుపత్రిలోనున్నారో వారు విడుదల పొంది ఇంటికి చేరుటకు సహాయం చేయండి. ఈ రాత్రి నాయన ఎవరైతే నూతన వ్యాపారములను ప్రారంభించి ఉన్నారో అవి శుభము కలిగింపచేయండి. వారికి నాయన మేలు దయచేయండి. అక్వా రైతులను దర్శించండి, మెట్ట రైతులను దర్శించండి, పల్లపు రైతులను దర్శించమని ప్రార్థిస్తున్నాం. వడ్రం పని, తాపీ పని, కంపెనీలకు వెళ్ళేటువంటి వారు, ఆటో డ్రైవర్లని మొదలగుగా జీవనోపాధి కొరకై కష్టపడుతున్న నీ ప్రియులందరినీ మీరు దర్శించుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన మరి ఆఫీసర్ల కొరకు, ఉద్యోగస్తుల కొరకై ప్రార్థన చేస్తున్నాం. టీచర్ల కొరకై ప్రార్థన చేస్తున్నాం. నీ నామములు ఆదరించండి. ఇళ్లలో నాయన ఒంటరిగానున్న వృద్ధులను దర్శించండి నాయన. వారికి కాపుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన మరి జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ వారికి ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి నిన్ను పొగుడుతున్న ప్రియులకు ఆశీర్వాదాలు మీ నామమందు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇగోనైనా చంటి బిడ్డలకు వచ్చిన బలహీనతలను బట్టి ఈ రాత్రి మీ దగ్గరికి వస్తున్నాం. స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వ్యసన పరులకు మారు మనసు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నైనా ఉద్యోగ అవకాశముల కొరకు చూస్తున్న యవన కుమార్తెలు కొరకై ప్రార్థిస్తున్నాం. వారు ఉద్యోగం రావాలి, నేను సెటిల్ అవ్వాలి అని చూస్తుంటుండగా మీ కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నా ప్రభా మరి ఎవరైతే ఏ సమస్యలతో నీ దగ్గర ప్రార్థిస్తున్నారో ప్రతి విధంగా నీ మేలు వర్షము కుమ్మరించండి నాయన. ప్రభా మరి సుఖ నిద్రను దయచేయండి. ఉదయమునే లేచి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే కృపను నీ నామములో అనుగ్రహించుమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని దయ మీకు సదాకాలము తోడుండి నడిపించునుగాక. ఆమేన్.